ఏమ్మా బాగున్నావా? హలో, ఏ స్కూల్ పోలేదా నువ్వు ఈరోజు? పోయి వచ్చినావా నువ్వు? డుమ్మా కొట్టినట్టున్నాడు వాడు. యువెన్ గుడ్. డాక్టర్ దగ్గరికి ఎక్కడ పోతారు ఇక్కడ డాక్టర్? గవర్నమెంట్. నువ్వు ఎనికి బామ్మా నువ్వు? గవర్నమెంట్ హాస్పిటల్లో బాగానే చూస్తున్నారా? ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా హాస్పిటల్లో? హాస్పిటల్ ఏమి ఇబ్బంది? నువ్వు ఎనికి బామ్మ, నాకు టెన్షన్ పెడుతున్నావు. బాగా చూసుకుంటున్నారు. నువ్వమ్మా? ఇద్దరు ఎయిట్ మంతే. Very good. Okay okay. ఎక్కడికి పోయినారు మీరు? ఎక్కడ పెళ్లి చేసుకున్నారు?
కోడలు సార్
కోడళ్ళ వీళ్ళు? ఓకే ఓకే. ఎప్పుడు పోతున్నారు మరి అమ్మ అమ్మగారింటికి?
తొమ్మిదో నెల వన్నాక.
నైన్త్ మంత్ ఏనా? అప్పుడు దాకలా. ఇక్కడ హాస్పిటల్ అంతా బాగానే ఉంది, ఏమి ఇబ్బంది ఏం లేవు. వాళ్ళు మిమ్మల్ని బాగా రిసీవ్ చేసుకుంటారా డాక్టర్స్ అంతా? ఇక్కడ ఏమైనా డ్రైనేజ్ సమస్య ఉంటుందా? ఇక్కడ ఈ ఏరియాలో ఏం లేదా?
ఏం లేదు, ఏం లేదు అన్న, ఏం లేదు.
ఇక్కడ ప్రస్తుతానికి వన్ అవర్ అంత బాగుంది కదమ్మా.
షుగర్ వచ్చింది నాయనా.
ఏం చేస్తా ఇంకా వయసు వచ్చి నాకు ఇంకా మీకంటే నాకు ఇప్పటి నుంచి టెన్షన్ పడుతుంది మీ అందరినీ చూస్తే. నాకేడా ఉండి వస్తాయని రాకూడదు నాకైతే. ఇంకా ఎంత పొద్దు పోగొట్టుకుంటున్నావు టీవీ గీవీనైనా రోజు? టీవీనైనా? ఏమ్మా మీరంతా కలుసుకొని మాట్లాడతారా లేదా? ఇక్కడ మాట్లాడుకుంటారా? ఏం కొట్లాట్లు ఏం పెట్టుకోరు కదా? అంత బాగుంటున్నారు. ఏం సమస్య అయితే లేదు మీకు. దోమలు గీమలు నీళ్లు డ్రైనేజ్ అంతా బాగుంది ఇక్కడ, ఇబ్బందులు ఏం లేవు. రైట్, వేస్తామ్మా. బాగానే ఉందా? ఇవన్నీ నువ్వు చేసేటివా లేకపోతే ఎట్లా? ఇవన్నీ బయట నుంచేనా? ఏంది ఇవన్నీ అసలుకి? అంతేనా? అంతేలే, ఏడోపిక ఇది. పోయిస్తామ్మా, అంత బాగుంది కదా గేర్లో. హాయ్ రా, అవయ్యో. ఏం చేస్తున్నావు ఇప్పుడు? ఇంకా చదివేనా? ఎప్పటికి అయిపోయేది? బ్యాక్లాగ్స్ ఉన్నాయా అయిపోయినాయా? ఏ పర్లేదు చెప్పు, కన్ను కొట్టు ఉంటే లేదంటే గమ్మునుండు, మనకు తెలియకూడదు అంతే.
లేదు సార్, అయిపోయింది. ఈసారి రాసినాను సార్, ఇంకా రిజల్ట్స్ రాలేదు.
ఈసారి రాసినా అంతే, ఇంకా అయిపోలే. ఎన్ని ఎన్ని రాసినావు?
రెండు రాసినాను
రెండు బ్యాక్లాగ్స్ అంతేనా? రెండు పట్టించుకో, ఈజీగా అయిపోతుందిలే. ఏ సబ్జెక్ట్స్ రెండు? ఏ నువ్వు ఏ
D S P sir, E C sir.
ఈసీనా? అయితే నాకు తెలియదు ఈసీ. మెకానికల్ కంప్యూటర్ అయితే తెలుసు. ఏమ్మా బాగున్నామ్మా? ఎట్లుందమ్మా మీ కేరళ అంతా? ఏ ఇబ్బందులు ఏం లేవు కదా? ఏమదమ్మా ఎట్లున్నావు? నడుము వస్తుందా? జ్వరం వస్తుందా? ఆసుపత్రికి పోయినావా లేదా మళ్ళా? నీకు జ్వరంకి ఏం పోతాంలే ఆసుపత్రికి, పో కోయిపించుకోపో బయట హాస్పిటల్కి వెళ్ళి. వద్దా? ఏమ్మా బాగున్నావా? ఎట్లుంది ఇక్కడ మీ కేరళ అంతా బాగానే ఉందా? బాగుంది. ఏమ్మా ఎట్లుంది ఇక్కడంతా నీకు? ఇబ్బందులు లేవు కదా? ఇంకా మాట్లాడాలని చెప్పాలా? ఏం లేదా? గుడ్ లక్ కదా. రైట్ ఉందా? అల్లరి చేస్తున్నారు అందరు కూర్చొని. ఏందమ్మా? Come, let's take a picture. Come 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 come. నా పైనే ఉండు, అప్పుడు ఈజీగా కనిపిస్తాం.
ఏ బాలి.
దా.
పోదామా మళ్ళీ? ఇంకా రూల్ రా నాది, నేను ఫోటో తీసుకుంటే నాతో పాటు తిరగాల రావా? ఇద్దరు ఫేస్ ఎట్లా పెట్టేసినారు. Bye, see you. పోండి ఫీల్డ్లోకి పోదా. టైం వెయిట్ చేస్తున్నావా? ఆడుకో. ఎంత బాగుంది కదా. ఏం నేర్చుకున్నావు ఈరోజు?
ఇటు పోయిన తర్వాత అట్లా పోవచ్చు.
నువ్వు ఎల్కేజీ నువ్వు సెకండ్ క్లాస్.
లేదంటే
ఏ సబ్జెక్ట్ చేసి ఉంది? కూర్చో కూర్చో.
లేదు,
ఏ క్లాస్ చదువు ఏం చదువుతున్నావు ఈరోజు?
శ్రీధరం ఇంటికంచి అట్లా పోవచ్చు.
ఇంగ్లీష్ నేర్చుకున్నావా? ఇంకా లెక్కలు లెక్కలు నేర్చుకోవాలా? తెలుగు నేర్చుకున్నావా? గుర్తుంటాయా వాళ్ళు చెప్పినటువన్నీ? కాలు ఇరిగిందా? ఎన్నాళ్ళు తిరిగి? నెల అయిందా? నువ్వు కష్టపడతాను తింటావు ఆయన కాలు ఇరిగినప్పటి నుంచి. ఏం చేద్దాం, ఇంక చేయాలా? మా అమ్మ ఎట్లనో మా భార్య ఎట్లనో అట్లే ఇంకా మీరు కూడా కష్టపడాల్సిందే. ఎట్లుందంతా? మామూలు ఆరోగ్యం బాగుంటుందా? కాలు ఒకటి ఇరగడమే. ఏం చేస్తున్నావు నువ్వు? అయిపోయింది. ఇప్పుడు ఎట్లా మళ్ళీ నెక్స్ట్ ఏ సబ్జెక్ట్ చేస్తున్నావు? ఏ సబ్జెక్ట్ చేస్తున్నావు నువ్వు? Computer science. Good luck. పోయిస్తా పెద్దమ్మ. ఏమైనా ఉన్నాయా ఈ గేర్లో చెప్పాల్సినవి? అంతా బాగుందా? ఏ ఇబ్బంది? ఎన్ని రోజులైంది వచ్చి? వా, అంతేనా? ఇంకా సర్దుకుంటున్నావు? నిన్న బాగున్నావా? ఏమ్మా ఎట్లుంది ఇదంతా మీకు గేర్లో అంతా బాగుందా? పర్లేదా? ఆటో ఇది
పిల్లోడు సార్ అన్న బాబాయ్ ఆడ.
నీదేనా ఆటో ఇది? నన్ను తీసుకెళ్తావా ఆటోలో? తీసుకెళ్తావా? ఏమ్మా ఎట్లుంది ఇక్కడ మీకు గేర్లో అంతా?
బాగుందన్న.
ఏ ఇబ్బందులు ఏం లేవు కదా? అంతా బాగుంది. వస్తాను. ఏం చేస్తారు స్కూల్? ఇప్పుడే వచ్చినారా? ఏం ఇంత లేట్గా వస్తారా స్కూల్ నుంచి? ఓకే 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 ఇప్పుడే షిఫ్ట్ అయినారా? బాయ్, సీ you. అయిపోయి కొట్టండి. ఏమ్మా బాగున్నావా? వాళ్ళని అనండి, నువ్వు సెల్ ఫోన్ టక్కని లోపల పెడితే. ఎట్లున్నారమ్మా, బాగున్నారా? ఎట్లుంది మీ గేర్లో అంతా ఇక్కడ? ఇబ్బందులు ఏం లేవు కదా? మీ వీళ్ళని బాగుంది. స్కూల్ డ్రెస్ లో ఉన్నా ఉంటారు. నువ్వెందుకు నైట్ డ్రెస్ లో చెప్పు నాకు. స్కూల్ పోలేదు ఈరోజు? వెళ్ళి వచ్చేసా, వస్తాను చేంజ్ చేసుకుంటా. హ్యాండ్స్ వాష్ చేసుకున్నావు వస్తానే? కాలు కడుక్కున్నావా? లేదు, పర్లేదు, చేతులు అయితే కడుక్కున్నావు కదా. Okay, good, very good, bye. Tuition లేదా నీకు ఈరోజు? మళ్ళా పోవా? బాగుంది కదా ఇక్కడ.
ఇబ్బందులు ఏం లేవు. ఏమ్మా ఎలా ఉన్నారు?
ఎప్పుడు ఇస్తారు హౌస్లు?
ఏందమ్మా టిడ్కో పోరాడుతూనే ఉన్నామ్మా.
ఎప్పుడు ఇచ్చేది? మేము బాడీ
ఏం చేద్దాం చెప్పు? ఈ ఐదేళ్ళు ఏం చేసినారు? ఉన్నటువంటి కొట్టుకుపోయినారు. మళ్ళా మీకు డోర్లన్నీ చేయాల్సి వస్తుంది కొత్తగా.
మా బాడీ కట్టుకోలేకుండా.
తెలుసమ్మా మీ బాధ తెలుసు. అందుకే మీ ఒక్క టాపిక్ పైన మీరు ఏమన్నా మాట్లాడితే కూడా నోరు మూసుకొని కూర్చుంటున్నా. అంతే కదా, నేను ఏమనలేకున్నా దాంట్లో పోరాడుతున్నాం, వస్తుంది. నాకు తెలిసి ఎట్లో ఒకటి మీకు వచ్చేదని చేస్తాం. వీలైతే ప్రభుత్వంతో అయినా పోరాడతాం ఆ ఒక్క టాపిక్ పైన, టిడ్కో హౌసెస్ పైన. ఎందుకంటే మీరు డబ్బులు కడుతున్నారు, రెంట్ కడుతున్నారు, అక్కడ డబ్బులు కడుతున్నారు, తెలుసా బాధ. తోలుతా ఓపిక పట్టండి, ఖచ్చితంగా పోరాడతాం. ఏమ్మా ఎట్లున్నావా, బాగున్నావా? ఇంకా బాగా జరుగుతుందా లేదా నీది? నా కుదరదా? అదే మళ్ళీ పదా. అయిపోయిందా నా ట్యూషన్కి? మళ్ళీ ఇప్పుడు అయిపోయింది కదా, వాడు ఇట్టున్నాడు, ట్యూషన్ పంపించద్దు పాపము. రెండు పెద్దగా నాకు పంపి. ఏరా అంతే కదరా? లేదా బాగుంటుందా? స్మోకీ పాపింగ్ క్యాండీ. సో ఇదేదో కొత్తగా వచ్చిందిరా. నా కూతురు వచ్చినప్పుడు ఇట్లా షాపుకి పోయి అన్ని కొత్తవన్నీ తీసుకుంటా ఉంటుంది. ఏమైతుంది ఇట్లా నీళ్ళు పోయాలి ఏమన్నా?
అల్లాడిస్తే ఇట్లా పెట్టుకొని పో, ఇట్లా ఊపితే పోవచ్చు.
ఊపరా చూద్దాం ఒకసారి ఏందో దాన్ని. బాగుంటుందా ఇది? నీకు అలవాటు అయితే ట్రై చేయలేదు ఎప్పుడు? వాడు ఊపుతాడంటే చూద్దాం ఏందో. కమాన్ గుడ్. అంత కింద వేస్తే ఎట్లా రా, ఎట్లా దాన్ని పాకెట్లో పెట్టుకో, మళ్ళీ వేసే డస్ట్బిన్ లో అయ్యి, ఓకేనా? ఎంతసేపు ఆదాయం వచ్చింది చూడు, పెట్టింది దాంట్లో. వారిని తీరా పెట్టు, ఇక్కడ పెట్టు. తూ డాల్ రే ఇస్ డాల్. అట్లా కరో. మరి మీ ఇద్దరు చేయండి, నేను చేస్తా ఇంకా. వారిని ఇదేందిరా ఇది? భలే ఉంది ఇది. ఎంతమ్మా ఇది? ఇది ఐదు రూపాయల? చెయ్యి ఇంకోసారి చెయ్యి. ఏం రాలేదురా, నీకు తెలియదు, ఎప్పుడు ట్రై చేయలేదు.
ఏం రాలే.
ఎంతమ్మా ఇది? ఐదు రూపాయల? ఎట్లున్నారు అందరు, బాగున్నారా? అంతా మామూలు స్కూల్కి పోలేదు ఈరోజు? అయిపోయిందా స్కూల్ అప్పుడే? నైస్ యూనిఫామ్ యూనిఫామ్ తీసేసారు కూడా అప్పుడే. వెరీ గుడ్. ట్యూషన్ ఏం లేవా? బాయ్ పోవాలి. ఏం ట్యూషన్ పోతున్నావు? ఐఐటి. అప్పుడే ఐఐటి నేర్చుకుంటున్నావా? రెడీ అవుతున్నావా? క్లాస్ ఫస్ట్ వస్తావు ఇప్పుడు ఆల్రెడీ? లేదా ట్రై చేస్తున్నావా? Right, good luck, bye, see you. బాగున్నావా? లేవు కదా. ఎవరి పెద్దమ్మా? అమ్మనా? అట్లానా? హలో నమస్తే రే, హలో హలో చెప్పు నాకు. ఏమ్మా బాగున్నావా? వస్తున్నారు మీరు? ఎట్లుంది ఇక్కడ మీ గేర్లో? ఇబ్బందులు ఏం లేవు కదా?
అమ్మా బాగున్నామ్మా? ఉన్నారంతా? ఇదేదో బట్టి పెడతారు కదా మామూలుగా రంగుల్ది, లేదా తీసేసినారా? ఉందా ఇంకా అట్లే? ఆహా, ఏం మళ్ళీ ఈరోజు పెట్టలే? ఎట్లుంది మీకు ఇడంతా గేట్లో బాగానే ఉందా? ఏమ్మా బాగున్నామ్మా? ఉన్నారు ఇంట్లో వాళ్ళందరూ?
అదే లెవెల్ ఉండండి, మీరు అట్లే ఉంటే అన్న అక్కడ ఇక్కడ మాట్లాడుతున్నాం.
ఏమన్నా విశేషాలు? ఏమ్మా గేట్లు అంతా బాగుందా మీకు? ఇబ్బందులు ఏం లేవు కదా? హాయ్, స్కూల్ పోయి వచ్చారా ముగ్గురు? ఏ స్కూల్ ముగ్గురు?
నారాయణ వాళ్ళు కూడా Nellore Narayana.
English మీడియమా తెలుగు మీడియమా మీరు? You know how to talk in English? You talk well? You talk me in English, no? Then why you say English medium? Huh? రాదా మాట్లాడడం? ఇంకా నేర్చుకోలేదా? స్కూల్లో నే మాట్లాడరా ఇంగ్లీష్లో? మరి దేంట్లో మాట్లాడు? తెలుగులో మాట్లాడతారా? చెప్పేదా టీచర్కి వచ్చి ఇంగ్లీష్లో మాట్లాడాలని? ఏ క్లాస్ ఇద్దరు?
Second class, second.
Third first క్లాసా? ఇబ్బందులు ఏం లేవు కదా? అంతా బాగుంది కదా? ఏరా బాగుందారా అంతా ఇక్కడ? ఆరోగ్యం బాగుందా? కాదు ఆ దానికి బాగుంది కదా, ఇబ్బందులు ఏం లేవు కదా? ఏమైనా చెప్పేది ఉందా? ఏం లేదు కదా? ఏదో ఇంకా ఎట్లుందంతా ఇక్కడ? బాగుందా? బాగుంది లే అంటున్నావు, ఏం తప్పు ఉంది? బాగున్నావా? బాగుందా? హలో, ఏమైనా ఉందా అని చెప్పాల్సింది? చెప్తావా నాకు? బాయ్ చెప్తావా? బాయ్ చెప్పు.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, అంకుల్ బాయ్ చెప్పు. అందులో చూద్దాం తమ్ముడు ఆస్తా.
చూడమ్మా, మీ స్థలంలో రోడ్ ఏమంటుంది? ఏమ్మా ఎట్లున్నావా? బాగున్నావా? ఎట్లుంది మీ ఇక్కడ కేరళ అంతా బాగానే ఉందా? ఎట్లున్నారంతా? ఏమ్మా బాగున్నావా? బాగుందా అంతా మీ ఇక్కడ కేరళలో? ఏ టూలెట్ అని పెట్టినావు, ఎంతకి ఇస్తావు రెంట్కి మామూలుగా? ఎంత? రెండు వేల, మూడు వేల, ఐదు వేల? ఎంత? పదిహేను వేలు తక్కువ లేదా ఇక్కడ? ఏమన్నా ఏ సమాచారం? ఇబ్బందులు ఏం లేవు కదా? అంత గట్టిగా కొట్టుకున్నావు అల్లరోడా? అదే అల్లరోడా అంటున్నా. ఏమ్మా బాగున్నావా? ఆయన ఏమరా దాక్కున్నావు నన్ను చూసి? ఏమ్మా బాగున్నావా? పీజీ పోలేదా? మీది ఉంది కదా అక్కడ, మళ్ళీ పోలేదా అక్కడికి? ఏం ఈరోజు పోలే? పోయిస్తామ్మా.
స్కూల్ నుంచి వస్తున్నావా? ఏమ్మా, బాగున్నావా? ఏమ్మా, బాగున్నా?